యశువం మెసైనందు ప్రియ సహోదరి సహోదరులకు సులభం ఈరోజు ఒక చిన్న వార్తమానం విందామండి అదేంటంటే సామెత గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిదవచంలో ఒక మాట ఉంది ఏమిటంటుందంటే బలమైన పట్టణమును వశపరుచుకునేటకంటే ఒకని చేత అన్యాయం సహోదరిని వశపరుచుకునేట కష్టము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంతా స్థిరములు ఏమైనాస్తుందంటే ఇక్కడ బలమైన పట్టణమును కంటే ఒకని చేత అన్యాయము నుండిన సహోదరిని వశపరుచుకున్నట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు ఈ వాక్యం ఏం చూపిస్తుందంటే జనరల్గా పరమతండ్రు అనుకున్న బిడ్డలందరూ కూడా ఎలా ఉంటారంటే పరమతండ్రి లాగే ఓపెన్గా ఉంటారు వాళ్ళు ఎదుటి వాళ్ళకి ఇచ్చే స్వేచ్ఛ కానీ లేకపోతే వాళ్ళు పొందే స్వేచ్ఛ విషయంలో కానీ ఎక్కడ రాజీ పడకుండా మనం వాళ్ళు అందరితో ఫ్రీగా ఉంటూ ఉంటారు మంచిగా ఉంటూ ఉంటారు మంచిగా ఉన్నారు కదా అని చెప్పి చాలామంది దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఏం చేస్తుంటారంటే అంటే అన్యాయం చేస్తూ ఉంటారు ఈ అన్యాయం చేస్తూ ఉన్నప్పుడు ఒక సహోదరుని ద్వారా ఇంకొక సహోదరుడు అన్యాయం పొందితే అలాంటి వాడిని మళ్ళా తిరిగి వసిపరుచుకోవడం అనేది చాలా కష్టతరము అని బైబిల్ చెప్తుంది మనం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు మనతో మంచిగా ఉంటున్నప్పుడు మనం కూడా వాళ్ళతో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి వాళ్ళ మనతో చాలా ఫ్రీగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళ ముఖం ఎదుటి ఒక ఒక రకంగాను వాళ్ళ ముఖం వెనుక ఇంకొక రకంగాను ఉన్నారనుకోండి అది ఎప్పటికైనా ప్రమాదమే అది దాన్ని ఏమంటారు అంటే తేడా అంటారు లోకస్తులు కూడా తేడా అంటారు ఎంచదంటే ఇది ఈ తేడా ఆత్మది సాతాన్ యొక్క ఆత్మది ఎహెస్కెల్ గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచ్చి నుంచి మీరు అంటే లూసిఫర్ కూడా అంటే సాతాన్ కూడా మొదట్లో చాలా మంచిగా ఉండేవాడి ఉంది తర్వాత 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 వాడు లోపల ద్వేషాన్ని పెంచుకుని పాపాన్ని పెంచుకుని నాశనమైనట్టుగా మనకే కనిపిస్తూ ఉంటుంది మనతో ఉన్న మనుషులు కూడా అలాగే ఉంటారు అంటే మనతో మంచిగానే ఉంటారండి ముందు ముందు బాగానే ఉంటారు కొద్ది కాలం స్నేహం చేసిన తర్వాత లేకపోతే కొద్ది కాలం సహవాసం చేసిన తర్వాత మన మీద మన మీద ఏం అంటే ఒక నెగిటివ్నెస్ని ని వాళ్ళు తెచ్చుకుంటారు వ్యతిరేకం తెచ్చుకుని ఎదుర్కొండగానేమో ముఖస్తు చేతి షొలం అని చెప్తుంటారు వెనుక మన గురించి బ్యాడ్ చెప్తుంటారు బ్యాడ్ చెప్పడమే కాకుండా సొడుక్కుంటూ ఉంటారు ఈ సొడుగుడు అనేది కూడా ఒక రకమైన సాధనాత్మ మనిషి గురించి ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా గురించి ఎవరైనా ఏదన్నా నన్ను కనెక్షన్ చేయాలనుకున్నాను నా గురించి చీలు చెప్పాలనుకున్నాను నా ముందు చెప్పాలి నా వెనక చెప్పడం అంటే ఏంటంటే అది సాతన్ యొక్క ఆత్మ సనుక్కోవడం అనేది సాతన్ యొక్క ఆత్మ ఆ ప్రకారంగా ఏం చేద్దాం ఎవ ఎవరు చేస్తారు ఈ పనులు అంటే సహోదరులే సహోదరులే తన సహోదరుని యొక్క కొంపం ముంచుతాడని ఇరిమియా గ్రంథంలో రాసింది సహోదరులను మనం నమ్ముతాం కానీ వాళ్ళు మన సహోదరుగా చూడటం వాళ్ళ కపట సహోదరుగా మారి మన కొంపలు ఉంచుతూ ఉంటారని బైబిల్ చెప్తుంది ఆ విధంగా ఇకపోతే కుటుంబ తిరస్కారాలు కూడా ఉంటాయి కుటుంబంలో కూడా ఒక పెద్ద లేకపోతే ఒక యజమాని అతను నీతిగా భక్తిగా ఉంటూ ఉంటాడు అనుకోండి కుటుంబంలో ఉన్నవాళ్ళు కూడా ఇష్టం ఉంటుంది అది అందుకోసం వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఎదురుగొండ అనలేక వెనుక సొనుక్కుంటూ ఉంటారు వెనుక విమర్శిస్తూ ఉంటారు వెనుక చెడు చెప్పుకుంటూ ఉంటారు అబ్బో మా నాన్నగారండి కస్తండి చంపేస్తాడండి ప్రార్థన చేయమంటాడండి బైబిల్ మాట్లాడండి నీతిగా ఉండం మాట్లాడండి ఇలా ఉండమంటాడండి అలా ఉండమంటాడండి ఇది ఇచ్చేయొద్దు అంటాడండి అది చెయ్యొద్దు అంటే ఇలాగ వెళ్ళొద్దు అంటాడండి అలాగెళ్ళొద్దు అంటాడు అని చెప్పి ఎదుర్కొండగా మాత్రం డాడీ అని అంటారు వెనకాల మాత్రం సరుకుంటూ ఉంటారు ఇవన్నీ ఇదంతా కూడా దెయ్యపాత్మ పరమతండ్రికి అసహ్యమైన విషయాలు ఏంటంటే ముఖస్థుతి చేయటం మోమాటం మోమాటము ముఖస్థుతి అనేది పరమ తండ్రి యొక్క ఆత్మ కాదండి మోమాటము ముఖస్థుతి అనేది సాతాన్ యొక్క ఆత్మ ఈ మోమాటము ముఖస్థుతి గలవాళ్ళు మనుషులు ఏంటి చాలా మంచిగా కనిపిస్తారు మనుషులు వెనకాల వేలు చేసే పనులు చాలా దారుణంగా ఉంటాయి ఆ విషయం ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి యోబు అయితే ఏమంటాడంటే నా ఊపిరి నా భార్యకు అసహ్యం నేను కలిగిన కుమారులకు నా వాసం అసహ్యం అంటాడు అంటే పిల్లలకు కూడా ఆయన్ని ద్వేషిస్తున్నారు పిల్లలు కూడా ఆయన ఇబ్బందికరంగా ఉన్నాడు అతడు కట్టుకున్న భార్య కూడా తనని అసహించుకుంటుందని చెప్తాడు ఈ విషయాలు నేను ఎందుకు చెప్తుందంటే ఎవరైనా నీట్గా ఉండడానికి కంకణం కట్టుకున్నప్పుడు అతనికి వచ్చే ఇబ్బందుల్లో స్నేహితులు కానీ ప్రాణ స్నేహితులు కానీ లేకపోతే ఎవరైనా సరే సహోదరులుగా ఉన్నవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా విరోధం అవుతూ ఉంటారు అనమాట సమాజం కూడా తిరుగుబాటు చేస్తూ ఉంటారు అని బైబిల్ చెప్తుంది సమాజం తిరుగుబాటు చేస్తుంది కుటుంబం తిరుగు తిరుగుబాటు చేస్తుంది భార్య చేయొచ్చు పిల్లలు చేయవచ్చు ఆఖరికి తన కూడా ఉన్న శత్రువులు కూడా తన కూడా ఉన్న శత్రువులు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు అనుకోండి ఆ శత్రువులు ఏ గురించి పట్టించుకోవాలని పర్లేదు కానీ స్నేహితులుగా ఉన్న వాళ్ళు కూడా స్నేహితులుగా కనిపిస్తూ పైకి మాత్రం స్నేహితులుగా కనిపిస్తూ ఉంటారో వాళ్ళు చేసే పనులా విధంగా ఉంటాయి ఒకసారి ఇదే ఇదే విషయము ఒకసారి దావీద్ మహారాజ్ గరవుతుంది సీమి అనే వాడి గురించి మీకు తెలుసు రెండో సమయాలు పదహారు అధ్యాయము ఐదు నుంచి చదువుతుంటే సిమే అని గుడి మీకు మనకు కనిపిస్తూ ఉంటాడు ఆ షిమి గుడి ఏమంటాడంటే దావీద్ మహారాజుని శిస్తూ ఉంటాడు శపిస్తూ ఉంటే అక్కడ దావీద్ మహారాజు యొక్క యోధుల్లో ముగ్గురు యోధులు ఉంటారు అందులో ఒక యోధుడు ఏమంటా రాజా వాడు అనవసరంగా నిన్ను ఈ విధంగా శప్పిస్తున్నాడు ఈ విధంగా చేస్తాడు ఈ విధంగా చేస్తున్నాడు నువ్వు అంటే వాడి తలకై తీసుకొచ్చి నీ పెడతాను పెడతానంటాడు అప్పుడు అక్కడ దావేది మహారాజు ఒక మాట చెప్తాడు ఏమంటే ఎందుకయ్యా మీరు ఊరికే కంగారు పడాత్రం గురించి మాట్లాడతారు ఒక మాట చెప్తాను మీదని చెప్పి రెండో సమయాలు పదహారు అధ్యాయం పదకొండవ వచ్చిన ఉంటుంది మాట నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయచూచిచుండగా ఈ బెన్యామీయుడు ఈ ప్రకారం చేయటం ఏం ఆశ్చర్యము వాని జోలి మానుడి యావే వానికి సెలవిచ్చి ఉన్నాడు కనుక శపింపని యుడి అంటాడు నువ్వు బయటోడు గురించి ఆలోచిస్తున్నావు ఎవడో నన్ను అన్నాడు అన్నాడని నువ్వు బాధపడిపోతున్నావు నాకు ఇంట్లోనే రా బాబు శత్రువు నా కుమారుడు నా సొంత కుమారుడే నా ప్రాణం తీయాలని చూస్తుంటాడు ఆఫ్టర్ ఆల్ వాడే అంత వాడి గురించి పక్కకు పెట్టుకుంటాడు నిజమంటే ఈయన అనేకమైన కత్తి దెబ్బలు తిని ఉన్నవాడు కత్తిపోటులు తినున్నవాడికి దోమపోటీ పూట ఏం లెక్క ఉండదండి అలాగే ఎన్నో దెబ్బలు ఇదర దెబ్బలు తిని వాళ్ళు చిన్న చిన్న దెబ్బలను ఎవరు కూడా లెక్క చేయరు అందుకనే పరమత నీ చేస్తే ఏం చేస్తుంటాడంటే కఠినమైన శ్రమలు కఠినమైన ఇబ్బందులు కఠినమైన శోధనలు దైవ సేవకులకు ఎందుకు ఇస్తూ ఉంటాడు అంటే నమ్ముకున్న వాళ్ళకి ఎందుకు ఇస్తారంటే చిన్న చిన్న విషయాలన్నిటిని కూడా ఈజీగా తట్టుకోగలరు అని మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఒక మంచి భక్తుడు ఉండేవాడండి నాకు తెలిసిన భక్తుడు మా విశ్వాసి అతను చాలా మంచివాడే అతని అతను దేవుని విషయంలో చాలా ఆసక్తి పరాడు కూడా అలాంటి వ్యక్తికి బైక్ నుంచి ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉండే కాదు ఎవరంటే సాతాను ఎవరి ద్వారా ఇబ్బంది పెడతా ఉండేదంటే అంటే అతన్ని తన భార్య ద్వారా ఇబ్బంది పెడతా ఉంటుంది ఒకసారి తన భార్య రకరకాల మాటలు గుచ్చిగుచ్చి రకరకాల మాటలు మాట్లాడేసరికి అతను చనిపోవడానికి ఒక నది పక్కకు వచ్చాడు గోదావరి గట్టుకు వచ్చాడు గోదావరి గట్టుకు వచ్చి నాకు ఫోన్ చేశాడు నేను ఎలా చనిపోవాలనిపిస్తుందండి నాకు ఏం చేద్దాం నా భార్య తిట్టి మాటలు ఏం అన్నాడు నేను అన్నాను బ్రదరు నువ్వు ఇదే ఫస్ట్ టైం ఏమో నీకు అందువల్ల నువ్వు నీకు ఇబ్బంది అయిపోతుంది ఎవరు తిట్టినా నువ్వు పట్టించుకోవు బయట వాళ్ళు ఎవరు తిట్టినా నువ్వు పట్టించుకోవు నేను చెప్తాను వాళ్ళని పెద్ద ప్రేమించట్లేదు వాళ్ళు నువ్వు పట్టించుకోవు కానీ నీ భార్య తిట్టడం వల్ల నీకు చావు నీకు మరణం రావాలి నువ్వు చనిపోవాలని కోరుకుంటున్నావు ఎందుకు చనిపోవాలని కోరుకుంటున్నావంటే నీవు ప్రేమిస్తున్న భార్య నిన్ను తిడుతుంది కాబట్టి నీకు ప్రాణం విసిగిపోతుంది నీకు ప్రాణం విసుగుతుంది కాబట్టి నీవు చావాలని కోరుకుంటున్నావు సంసోను కూడా తన ప్రాణం విసికి చావగోరేను అని ఉంది ఆమె ప్రతి దినము తన మాటల చేత బాధించుతున్నందున సంసోను అనుకున్నాడంటే తన ప్రాణం విసికి చావ అని ఉంది మన ప్రాణాన్ని ఎవరు విసుకుంటాడంటే మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళే మన ప్రాణాన్ని తీసుకుంటారు బయట వాళ్ళు తిడితే పట్టించుకోం కానీ మన ఇంట్లో వాళ్ళే మనల్ని తిట్టను తట్టుకోలేము అందుకని సాతాంతగాడు ఏం చేస్తూ ఉంటాడంటే మన ఇంట్లో వాళ్ళ చేత మనల్ని ఉంటాడు మనం ఎవరినైతే ప్రేమిస్తామంటామో వాళ్ళలోంచే కూడా మనలో ప్ర మనలో మనకి బాధ కలుగు చేస్తూ ఉంటాడు మెస్సే గారు పేతరిని ఎంతో ఎంతో ఎక్కువగా ప్రేమించాడు కానీ పేతురు సాతాను మాటలు మాట్లాడేవాడు అప్పుడు పేతురు పేతురు లోపల నుండి సాతాను మాటలని మెస్సే గారు పసిగట్టినట్టే మనం కూడా మన స్నేహితుల్లోంచి లేక మన భార్యలోంచి లేక మన పిల్లల్లోంచి లేకపోతే మనకు బాగా దగ్గరగా మన హృదయానికి దగ్గరగా ఉన్న ప్రియమైన వాళ్ళలో నుండి సాతాన్ ఏ విధంగా మాట్లాడుతుందో పసిగట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది మంచిది అంటే నాలిక నాలుక ఎలాగైతే రుచి చూస్తూ ఉంటుందో చెవి కూడా మాటలని ఉంది ఈ చెవితో మనం అది సాతాన మాట మంచి మాట అది సాతాన్ ద్వారా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అవి లేకపోతే పరమతను ద్వారా మాట్లాడుతున్న అని చెవి పరీక్షించుకోవాలి అలా యశ్వ మెస్సయ నుంచి సాతాన మాట్లాడటం గ్రహించాడు కాబట్టి సాతానా నా అన్నాడు ఆయన పేతుని అనలేదు ఆ మాట ఎవరినన్నాడు నా వెనకపమ్మన్నాడు అలాగే యోబు కూడా తన భార్యతో అంటాడు మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు మాట్లాడుచున్నాం ఆమెను మూర్ఖురాలు అని అనలేదు మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు నీవు మాట్లాడుతున్నావు అన్నాడు అదేవిధంగా మనల్ని గాయపరచడానికి ఎవరిలోంచి సాతాన మాట్లాడుతుందో దాన్ని మనం డిజైన్ చేసుకోవాలి డిజైన్ చేసుకోవడం అంటే పరిశీలించుకోవాలి నన్ను చాలామంది తిట్టిపోవాలండి రకరకాల మాట్లాడిపోయి రకరకాల గుర్లు తిట్టిపోయి ఫస్ట్లో బాగా చాలా బాధపడిపోండి తర్వాత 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 నేను ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు తండ్రి బయలుపడేసాడు ఈ వీళ్ళందరూ కూడా సాత మాటలు ఇవి నోటి మాటల నొప్పి నీకు తగలకుండా నేను నిన్ను కాపాడుతాను అని చెప్పి వాక్యం ఉంది మనకి నోటి మాటల నుండి కలిగిన నొప్పి ఇలాంటి అలాంటివి నొప్పి ఉండదు తర్వాత నేను పట్టించుకోవడం మనసును దాన్ని నేను ఓవర్టేక్ చేశాను ఇప్పుడు ఎవరు తిట్టినా పట్టించుకోవట్లేదు దేవుడు తిట్టి పట్టించుకోవాలి తప్ప ఏ దుష్టుడు తిట్టినా పట్టించుకోని పని లేదు అసలు ఏ మానవుడు తిట్టినా మానవులందరూ స్వార్థ పనులు అబద్ధికులు మోసగాళ్ళు అర్థం వాళ్ళ మాటలను అసలు పట్టించుకోవాల్సిన పని తగ్గలేదు నేనైతే పట్టించుకోను పరమ చెప్పిన తర్వాత అసలే పట్టించుకోను ఎందుకంటే ఆయన తిడితే పట్టించుకోవాలి నేను చేత మనం పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మంతోను పూర్ణ మనం దేవుడిని ప్రేమిస్తున్నప్పుడు ఆయన ఏదైనా మనల్ని తిడితే పట్టించుకోవాలి తప్ప అంతా ఆయనకి ఇచ్చి ఎవడో బయట ఎవడో తిడ తింటే పట్టించుకోవడమంటే నువ్వు ఆయన హృదయం నువ్వు నీ హృదయాన్ని ఆయనకి అని అర్థం నిజంగా నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చి ఉంటే బయట వాడి తిట్టే ఏ తిట్టు కూడా నీకు తగలకూడదు తగులుతుంది బాధపడుతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నీ హృదయాన్ని నీవు కరెక్ట్గా పరమ ఇవ్వలేదు అని అర్థం అర్థమవుతుందండి కనుక బైబిల్ ఏం చెప్తుంది అంటే బలమైన పట్టణమును వశపరచుకునేటంటే ఒకని చేత అన్యాయమునున్న సహోదరుని వశపరచుకునేట కష్టము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంతా స్థిరములు అని చెప్తాడు ఎన్నో దెబ్బలు తినున్నవాడికి తినున్నవాడిని మరలా వచ్చి ఒక మో మోసగాడు మోసం చేస్తూ ఉండడం మళ్ళీ వచ్చి శాలం చెప్తున్నాడు ఆ మోసగాడిని ఎవరు నమ్ముతాడు నమ్మడం కష్టం ఒక్కసారి ఆత్మలో తేడా వచ్చిన తర్వాత మళ్ళా అలాంటి వ్యక్తిని మనం నమ్మడం అనేది జరుగుతుంది ఇప్పటికైనా తేడా తేడా కాకుండా ఉన్నవాడు ఇప్పుడు తేడా కాకుండా ఉంటాడు ఏం చేదంటే బైబిల్ చెప్తుంది ఓసారి మెసేజ్ అని అడిగారు నువ్వు ఎవరో నాకు చెప్పాను నేను మొట్టమొదటి ఎవరిని చెప్తున్నాను కడవరకు అతను అని చెప్తాడు మనం కూడా ఒకరిని ప్రేమించిన ఒకరితో స్నేహం చేసినా మనం మొట్టమొదటి ఏ విధంగా స్నేహం చేసామో అదే స్నేహాన్ని కడవరకు మనము కంటిన్యూ చేయాలి అదే చెప్తాడు ప్రకటనలు నీకున్న మొట్టమొదటి ప్రేమను వదిలిపెట్టవు అంటాడు మొట్టమొదటిగా మీరు ఏ విధంగా ప్రేమించడం మొదలు పెట్టారు మనుషుల్ని అదే విధంగా ప్రేమించాలి కడవరకు మధ్యలో చేదైన వేలు పెట్టుకుని మనసును పాడు చేసుకుని శాతాను కూడా చేసిన కూడా అదే ఏంటంటే ఫస్ట్లో యథార్థంగా ఉన్నాడంట చాలా నీట్గా ఉన్నాడంట కానీ లోపల పాపాన్ని పెంచుకొని పెంచుకుని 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 ఒకసారి బలస్టర్ అయిపోయాడంట అలాంటి శాతాను సంబంధాలు నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నుంచి చూస్తున్నానండి ఈ మినిస్ట్రీలోకి వచ్చి నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఎంతమంది మోసగాలను చూశాను అన్నయ్య అన్నయ్య అంటూ వాళ్ళు చేసే పనులు నా ఎదురుకొనగా ఏ విధంగా ఉంటున్నారో నా వెనకాల ఏ విధంగా ఉంటున్నారో ఎంతోమంది విశ్వాసులు నా ఎదుర్కొనగా బ్రదర్ అని చెప్పి వాళ్ళు ఎంత ఎలాంటి వాళ్ళు నా వెనకాల ఏం మాట్లాడుతున్నారు నాకు ముందే గదులు కళ్ళు నాకు వెనక కూడా కళ్ళు ఉన్నాయి అతను చాలామంది ఏం చెప్తారో తెలుసండి మన ముందు ఏం చెప్పలేక మన వెనకాల సనుక్కుని ఉంటారు మన వెనకాల మాట్లాడేది నిజం మన ముందు మాట్లాడేది ఏమో ముఖస్థుతి మోమోటం కోసం మాట్లాడుతుంటారు కనుక మనుషులు ఎప్పుడైనా సరే మన ముందు ఏం మాట్లాడుతున్నారో మన వెనక ఏం మాట్లాడుతున్నారో కూడా చూసుకోవాలి మన ముందు మాట్లాడేదేమో నటన మన వెనక మాట్లాడేది నిజం అదేవిందండి ముందు మాట్లాడేదేమో సోలం బ్రదర్ అంటారు వెనక తిట్టు తిట్లు తిట్టి వెనక అలా తిడుతుంటారు అది నిజం అది నిజ స్వరూపం ఈ ఫ్రంట్ మాట్లాడేదంతా కూడా బోగస్ అన్నమాట బోగస్ బోగస్ కార్యక్రమం అంటారు దీన్ని కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి తండ్రి యొక్క ఆత్మతో ఉన్న వాళ్ళని అంత తేలికేం కాదండి నేను జనరల్గా ఎవరిని నేను నమ్మను ఏం చేద్దంటే ఎన్నో ఎదురు దెబ్బలు తిని ఉన్న వాడిని నా ఎదురుగొండగా ఎలా ఉంటారో మనుషులు నా వెనకాల ఎలా ఉంటారో నాకు తెలుసు ఎప్పుడైతే ఆత్మలో తేడా వచ్చిందో ఆ తేడా వచ్చిన నేనే పక్కన పెట్టేస్తాను పక్కన పెట్టేసి నా పని చేసుకుంటూ పోతుంటాను ఎందుకంటే ఒక మనిషి పరమతండ్రి కోసం ఉపయోగపడతాడా లేదనేది మాకు ఇక్కడ తెలిసిపోతుంది దైవ సేవకులుగా దైవ పరమ తండ్రి చెప్తాడు ప్రతి వ్యక్తి గురించి చెప్తాడు ఇదిగో ఈ వ్యక్తి వలన ఈ వ్యక్తి ఈ వ్యక్తి నీకు మినిస్ట్రీలో ఉపయోగపడతాడు ఈ వ్యక్తి నీకు ఉపయోగపడ్డాడు ఈ వ్యక్తిని నేను పంపిస్తున్నాను ఈ వ్యక్తి ఇలాగా అలాగా అన్నీ చెప్తా ఉంటాడు ఆయన మాకు ఆ చెప్పిన దాన్ని బట్టి ఆ మనుషులతో మేము సహవాసం చేసుకుంటూ పోతాం తప్ప ఈ చెత్త చదరమంతా మనసులో పెట్టుకుని కూర్చున్నంత టైం మాకు ఉండదు అదే మాట్లాంటి ఇంకోసారి చెప్పేది బలమైన పట్టణమును వశపరుచుకునేట కంటే ఒకని చేత అన్యాయమును నుండి ఉన్న సహోదరుని కష్టతరము కాబట్టి చాలా జాగ్రత్తగా సహవాసం చేయాలి చాలా జాగ్రత్తగా మనుషులతో సంబంధాలు పెట్టుకోవాలి అటువంటి అండి డాబీది కూడా చెప్తాడు కదా నా మా ఇంట్లోనే ఉన్నారు రా బాబు శత్రుడు ఆ బయటతో మనకి పోనీ అంటాడు యశ్వ మెసేజ్ శిష్యుల్లో కూడా ఆయన చెప్తాడు మీలో ఒకడు నన్ను అప్పగించాలని చూస్తున్నాడు అంటాడు ఆయన తెలుసు ఎవడ అప్పగిస్తాడు ఎవడు అప్పగించడు ఎవడ తన కోసం ప్రాణం పెడతాడు ఎవడ తన కోసం ప్రాణం తీసుకుంటాడు ఎవడు అమ్మేస్తాడు ఎవడ అమ్మడో ఎవడు ఎదుర్కొంటూ వచ్చి ముగస్తులు చేస్తున్నాడు ఎవడు నాటకాలు ఆడుతున్నాడు ఇవన్నీ పరమతం తెలియవా పరమతంట సేవకులకు తెలియదా కాబట్టి పరమతండ్రి సేవకులను ఇప్పుడు కూడా మీరు తక్కువ నీకండి అలాగే ఆయన్ని ప్రేమించే వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన్ని ప్రేమిస్తారు తప్ప మీ డబ్బుని ప్రేమించరు లేకపోతే మిమ్మల్ని ప్రేమించరు లేకపోతే మీ అంద సంధాలను చూసి మీ కూడా మీకు కూడా మిమ్మల్ని ఫాలో అయిపోవలసిపోయినా మాత్రం దైవ సేవకులకి ఎవరికి కూడా ఉండరు నేనైతే ఎవరు కూడా నాకు అన్నసర నేనైతే పరమతండ్రి కన్నా ఎక్కువగా ఎవరిని ప్రేమించను అలాగే నేను పరమతంత్రి ఇవ్వలేని సొమ్ము నాకు అవసరం లేదు పరమతంత్రి ఎవరైనా సహవాసం నాకు అవసరం లేదు పరమతంత్రి ఎవరైనా మనుషులు నాకు అవసరం లేదు పరమతం డ్రైవర్ అయింది ఏది నాకు అవసర అర్థమవుతుందండి మీకు కనుక ఈ విషయాలన్నీ మీరు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి ఏం మనం పర్లోక రాజ్యం కోసం ప్రయాణం చేయడానికి వచ్చిన వాళ్ళం అంతేగాని ఈ సంబంధాలు లేకపోతే ఈ విధమైన చిన్న చిన్న తారతమ్యాలు పెట్టుకుని పర్లోక మేళ మాత్రం జరిగే పని కాదు మనం ప్రేమిస్తే మనసు ఇచ్చి ప్రేమించాలి లేదు కఠినంగా ప్రేమించిన ఎవరు కూడా పర్లోక రాజ్యానికి వారసులు కారు కనుక ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి తండ్రి కొద్ది హెచ్చరిక మాట్లాడను ఈ ఉదయకాల సమయంలో మీకు మీ కుటుంబానికి బలముని చేకూర్చుని కాక అందరికీ సెలవు